మనకి సినిమా రంగం అనేది, కళారంగం ముఖ్యంగా సినిమా రంగం అనేది భక్తి సినిమా ఒకప్పుడు రాజ్యం చేసింది. దాని నుంచి ఇప్పుడు దేశభక్తి సినిమాలోకి మారింది. ఇంకా చెప్పాలంటే భక్తి సినిమా నుంచి కుహనా దేశభక్తి సినిమాలోకి మారింది. ఒకప్పుడు భక్తి సినిమా ఎంతగా రాజ్యం చేసిందంటే, సంతోషిమా గురించి సినిమా వస్తే ఎంతగా వెంటనే కొత్త దేవత ఆ సంతోషిమాని అందరూ పూజించడం మొదలుపెట్టారు. అంటే కొత్త దేవత స్థానం కల్పించుకునేది మన ముక్కోటి దేవతల్లో. అందుకని ఇంతగా సినిమాలో మనకి శివరాత్రి వచ్చినట్లయితే 2 సినిమాలు వేసేవారు, దేవతల సినిమాలు, దేవుళ్ళ సినిమాలు. అంటే రామారావు, ఎన్టీ రామారావు గొప్ప సినిమాల్లో అనేక సినిమాల్లో నటించారు. అది కాక మామూలుగా కూడా శివుడి గురించో మరొకరి గురించో భక్తి సినిమాలు కుప్పలు తెప్పలుగా వచ్చేవి. అదంతా పోయి ఇప్పుడు దేశభక్తి సినిమా, హిందీలో అయితే మరి జవాన్ అను, పఠాన్ అని రకరకాల సినిమాలు వస్తున్నాయి. వీటన్నిటిలోనూ కూడా ఒక దేశభక్తి. అయితే ఇది కుహనా దేశభక్తి అని నేను ఎందుకంటున్నానంటే, ముఖ్యంగా మనకి దేశభక్తి అనే కాన్సెప్టు కలోనియల్ అంటే వలసవాద కాలంలో, అంటే బ్రిటిష్ వలస కాలంలో బ్రిటిష్ వాళ్ళ మీద జరిగిన పోరాటం నుంచి వచ్చింది. కానీ విచిత్రం ఏమిటంటే దాని మీద రావటం లేదు ఎక్కువ. ఎక్కువ సినిమాలు ఈ యాంటీ ముస్లిం లేకపోతే మైనారిటీలకు వ్యతిరేకంగా వస్తున్నాయి. అది ఎందుకంటే బ్రిటిష్ వాళ్ళు హిందూ ముస్లిం మధ్య విభజన తేవటం, అది దేశ విభజన కూడా దారితీయడం, ఈ చరిత్ర నుంచి ఎక్కువగా సినిమాలు వస్తున్నాయి. అంతేకాని అందుకని ఏది తీసినా కూడా ఈ మైనారిటీలకు వ్యతిరేకం, లేకపోతే పాకిస్తాను, లేకపోతే మనకి ఇలాంటి వ్యతిరేక సినిమాలు వస్తున్నాయి. కానీ ఆ కలోనియలిజం మీద లేకపోతే ఎందుకని బ్రిటిష్ వాళ్ళు అసలు మన చరిత్రను ఎట్లా మార్చేశారు, మన సంస్కృతిని, మన భూగోళాన్ని, మొత్తంగా మన వ్యవసాయాన్ని కానీ అన్నింటినీ మార్చేశారు వాళ్ళు మౌలికంగా. వాళ్ళు ప్రభావం వేసినట్టుగా ఇంకెవరు వేయలేదు. దాని గురించి ఏమీ రావటం లేదు. దానికి ఎందుకని బ్రిటిష్ వాళ్ళకి వ్యతిరేకంగా పోరాటం చేశారు, దాని గురించి సినిమాల కంటే కూడా ఒక యాంటీ మైనారిటీ లేకపోతే పాకిస్తాన్కు వ్యతిరేకంగా లేకపోతే అది చేసేటటువంటి ఇలాంటివి వస్తున్నాయి. ఇది అందుకని ఇవి కరెక్ట్ అయిన సెన్స్లో జాతీయవాదం నుంచి వచ్చిన సినిమా కూడా కాదు. అంటే నేషనల్ మూమెంట్ నుంచి, నేషనలిస్ట్ మూమెంట్ నుంచి వచ్చే సినిమాలు కాదు, అలాంటివి రావటం లేదు. అందుకని ఒక రకంగా అది కూడా చరిత్రని వక్రీకరించడం జరుగుతోంది. ఆర్ఆర్ఆర్ సినిమాల మీద కూడా విమర్శ వచ్చింది. కొందరిని దాంట్లో అనేక మంది దేశభక్తులను చూపిస్తూ కొంతమందిని మినహాయించారు. దీంట్లో ఒక రకంగా రైటిస్ట్ ఐడియాలజీ రాజ్యం చేస్తోంది అనేది కూడా ఉంది.
ఈ పరిస్థితి మనని మొత్తంగా వాస్తవికతకు దూరంగా ఉంచుతుంది. ఈ ఒకప్పుడు భక్తి సినిమా ఎంతగా చేసిందంటే మనకు తెలుసు, రామాయణం మీద మంచి సినిమాలు వచ్చాయి, లవకుశ ఇట్లాంటివి. రావణుని కూడా మంచి ప్రధాన పాత్రను చేస్తూ ఎన్టీ రామారావు తీసిన సినిమాలు ఉన్నాయి. ఇవి క్రీస్తు మీద విజయచంద్ర అని అతను తీసిన సినిమాలు కూడా ఆ రోజుల్లో చాలా సూపర్ హిట్. ఎందుకంటే కేవలము క్రైస్తవులే చూసేవారని కాదు, అందరూ చూసేవారు. అందుకని ఈ పురాణ కథల మీద, మన సంస్కృతి మీద ఒక పట్టు అనేది, మన సనాతన ధర్మం మీద, సనాతన ధర్మం అంటే ఒక రకంగా ఎటర్నల్ ట్రూత్స్ని చెప్పేటటువంటిది. నీ వలే నీ పొరుగువారిని ప్రేమించము, లేకపోతే ఒరిలో నరించిన, అంటే ఇతరులు నీకు ఏది చేయకూడదు అనుకుంటావో ఇతరులకు నువ్వు అలాంటి కీడు చేయకు అని ఇటువంటి మంచి సూక్తుల్ని అన్నీ కూడా మనకి పురాణాల నుంచి, మన ప్రాచీన క్లాసిక్స్ నుంచి అనేకమైనటువంటివి ఉంటాయి. అలాగే చాలా విశాల భావాలు ఉంటాయి, గొప్ప ఊహాశక్తి ఉంటుంది పురాణాల్లో. నీషే ఏమంటాడంటే గ్రీక్ పురాణాల గురించి ఒక మాట చెప్తాడు నీషే. అది ఏంటంటే ప్రీ సోక్రటీస్ అంటే సోక్రటీస్కు ముందున్నటువంటి గ్రీసు దేశంలో అపోలో, డయోజనిస్ అనేటటువంటి ఇద్దరు దేవతలకి సమానమైన ప్రాధాన్యత ఉంది. ఆ బ్యాలెన్స్ తర్వాత తప్పింది గ్రీసులో అనేసి అది క్షీణతకి దారితీసింది అంటాడు. అది ఏంటంటే అపోలో అనే అతను హేతుబద్ధతకి, క్రమానికి సింబల్ అయితే, ఇతను డయోజనిస్ అనార్కీకి, కళకి, ఉద్వేగాలకి నిలయం. ఈ రెండిటి యొక్క అంటే శివుడు విష్ణువు లాగా మనకి శివుడు కూడా నృత్యం చేస్తాడు, మనకి ఇలాంటివన్నీ ఉంటాయి. అపోలో అంటే విష్ణువు ఒక వ్యవస్థను ఏర్పాటు చేస్తారు, సృష్టిని కొనసాగిస్తాడు. ఈ రకంగా ఈ ఇద్దరు దేవతల సమ్మేళనము అనేది పూర్వం ఉండేది, అది దెబ్బతిందని. ఇప్పుడు మనకు కూడా అదే జరుగుతుందేమో. ఎందుకంటే టెక్నాలజీ పెరిగింది, చదువులు పెరిగాయి, టెక్నాలజీ యొక్క ప్రాధాన్యత చాలా పెరిగిపోయింది. దీంతో లేకపోతే యూట్యూబ్లు కానీ, లేకపోతే వాట్సాప్లు కానీ ఇవన్నీ పెరిగిపోయాయి. పెరిగిపోయిన తర్వాత మనకి క్లాసిక్స్తో టచ్ పోతుంది. అంటే మనము క్లాసిక్స్లో కానీ, పురాణాల్లో కానీ, కావ్యాల్లో కానీ గొప్ప మన హృదయాన్ని టచ్ చేసేటటువంటి విషయాలు ఉంటాయి. ఎటర్నల్ ట్రూత్స్, సనాతన ధర్మం ఉంటుంది. అంటే శాశ్వతమైనటువంటి కొన్ని విలువలు ఉంటాయి మానవ నాగరికతను ఇంతవరకు నిలిపినవి. వాటి పట్ల ఆసక్తి పోయి రోజువారీ మా రాజకీయాలు, లేకపోతే కుహనా రాజకీయాలు, ఉద్వేగపూరితమైనటువంటి, ద్వేషపూరితమైనటువంటి ప్రకటనలు, అవన్నీ మనని ఎక్కువ ప్రభావితం చేస్తున్నాయి. అవే సినిమాలుగా వస్తున్నాయి. అవి ఆ క్షీణ విలువలే వస్తున్నాయి. దాంతో పురాణాలు ఇవన్నీ వీటికి ఉండే వాల్యూ అనేది క్రమేపీ తగ్గిపోతుంది. ప్రవచనకారులు కూడా రాజకీయాలకు ఇచ్చే ప్రాధాన్యత, అంటే ఏ రాజకీయాలు, రైటిస్ట్ రాజకీయాలను పొగడము, ఫాసిస్ట్ రాజకీయాలని మెచ్చుకోవడము, నియంత్రణని మెచ్చుకోవడము లాంటి పనులు వాళ్ళు పురాణంలో మధ్యలో చేర్చేస్తున్నారు. ఇదివరకు రాజకీయాలకు దూరంగా ఈ ప్రవచనాలు అనేవి ఉండేవి. ప్రవచనకారులు ఎంతో కొంత డిస్టెన్స్ మెయింటైన్ చేసేవారు. సన్యాసులు కూడా అలాంటి డిస్టెన్స్ మెయింటైన్ చేసేవారు. వాళ్ళ దగ్గరికి రాజకీయ నాయకులు వెళ్ళేవారు, కానీ రాజకీయ నాయకులను పొగడాల్సిన కర్మ వాళ్ళకి, వాళ్ళ ఇచ్చే అవార్డుల కోసం వెంపర్లాడాల్సిన అవసరం వాళ్ళకు ఉండేది కాదు. ఈ డిస్టెన్స్ అనేది పోయి మెత్తంగా రాజకీయాలు లేకపోతే దేశభక్తి, కుహనా దేశభక్తి అనేది రాజ్యం చేయడం అనేది ఈనాడు మొదలైంది. మీరు చూసినట్లయితే కొంతకాలం క్రితం ఇప్పుడు మనకి రామాలయం కట్టారు, చాలా కోట్ల ఖర్చు చేసి రామాలయాన్ని కడుతున్నారు. రామజన్మభూమి కేసు విజయం చెందడంతో ఆలయాన్ని ప్రతిష్ఠించడానికి ట్రై చేస్తున్నారు, చాలా కోట్లు ఖర్చు చేస్తున్నారు. కానీ మంచి పురాణ కథలతో కూడినటువంటి సినిమా ఏది రావట్లేదు. ఏదో ఆది పురుష్ అని ఒక పనికిమాలిన సినిమా ఒకటి వచ్చింది, అది అయోధ్యలో ఆవిష్కరించారు. కానీ ఆ సినిమాలో రాముణ్ణి ఒక ఆర్మీ మనిషిలాగా, రావణుణ్ణి ఒక ముస్లిం టెర్రరిస్ట్ లాగా చూపించారు. ఇది జనాలకే నచ్చలేదు. ఎందుకంటే జనాల స్మృతుల్లో పురాణాలు ఉన్నాయి, జనాలకి ఇంకా జ్ఞాపకం ఉన్నాయి పురాణాలు. అవి సినిమాలు కూడా కొంత దానికి దోహదం చేసి ఉండొచ్చు. ఇదివరకు సినిమాల్లో శ్రీశ్రీ, ఆరుద్ర లాంటి ఈ కవులు, అభ్యుదయ కవులు కూడా మంచి మంచి పాటలు రాశారు వాళ్ళు. భక్త ప్రహ్లాదులో శ్రీశ్రీ పాటలు ఉంటాయి, జీవము నీవే కదా ఇలాంటి పాటలు ఉంటాయి. ఈయన రాయినైనా కాకపోతే రామపాదం సోకగా రాసింది ఆరుద్ర, ఆయన అభ్యుదయ కవి, గొప్ప విప్లవభావాలు కలిగిన ఇలాంటి వాళ్ళు చాలా క్లాసిక్స్కి అంటే పురాణాలకి దోహదం. ఎందుకంటే పురాణాల పట్ల పట్టు ఉండేది వాళ్ళకి. ఆ స్మృతుల్లో వాళ్ళు ఎంత దాన్ని వ్యతిరేకించ అంటే వైరభక్తి అంటారు, దాన్ని ద్వేషించడం ఉంచచ్చు, దాన్ని కాదనచ్చు, కానీ వాళ్ళ లోపల వాటి యొక్క సారం ఉండేది. ఈనాడు ఏది ఆ సారం ఎక్కడ ఏ సినిమాలోనూ ఈ దేనిలోనూ మనకు కనపడలేదు. ఆ రకంగా సనాతన ధర్మం క్షీణిస్తోంది. అది మీరు ఏమి చేయనక్కర్లేదు, అదంతరది క్షీణిస్తుంది. ఇప్పుడు ఏమవుతుందంటే హృదయాన్ని కదిలించేటటువంటి శక్తి కలిగినటువంటివన్నీ పోతున్నాయి. మీ పురాణాల్లోనూ క్లాసిక్స్ యొక్క అధ్యయనం లేకపోతే గతం ఉండదు, స్మృతి ఉండదు. పోతే స్మృతులు పోతే మనిషి చనిపోయినట్టు. నీ జ్ఞాపకం అంటే వ్యక్తిగత జ్ఞాపకం కాదు. ఒక మనిషి చనిపోయాడంటే ఒక వ్యక్తి అన్నీ తన గురించి మర్చిపోతే ఒక్కొక్కసారి యాక్సిడెంట్ వల్ల కానీ మర్చిపోతాడు, తన పేరుతో సహా మర్చిపోతాడు.
అప్పుడు ఏమంటారు, మనిషి బతికున్న అక్కడ బతికి లేనట్టుగా అయిపోతాడు. ఇప్పుడు మన యొక్క సంస్కృతికి సంబంధించిన స్మృతులు అంటే మనుషుల యొక్క వాళ్ళ జ్ఞాపకాలు, వాళ్ళ అనుభవాలు అన్నీ కూడా రంగరించి పురాణాల్లో ఉంటాయి. దాంట్లో తప్పులు ఉండొచ్చు, మరొకటి ఉండొచ్చు, కానీ మానవ అనుభవ సారం అంతా ఉంటుంది. అదంతా కూడా మిస్ అయిపోతుంది మొత్తంగా పురాణాలని క్షీణిస్తే. పురాణాలని వక్రీకరించి ఇలాంటి ఇంకా మనం ఈ స్మృతులన్నీ పోయి తప్పుడు స్మృతులను మేల్కొల్పడం జరుగుతుంది. దేశభక్తి పేరుతో నిజంగా దేశానికి గురించి పోరాటం కానీ, లేకపోతే నేషనల్ మూమెంట్లో ఉండే విషయాలు కానీ అవి కూడా కావు. ఆ ఒక కుహనా దేశభక్తి సినిమాలు రాజ్యం చేస్తున్నాయి. అవి అబద్ధాలని కోర్టులు కూడా తీర్పులిస్తున్నాయి. మన ఏది కేరళ స్టోరీ గురించి మనం చూసాం కదా, అబద్ధమని కోర్టే అబద్ధాలు ఉన్నాయి దీంట్లో సరైన పరిశోధన లేదనేసి చెప్పింది. కనుక ఈ పరిస్థితి, ఇలాంటి కుహనా దేశభక్తి సినిమాలు అనేవి భక్తిని నాశనం చేస్తుంది. భక్తి పురాణం అనగానే మన వాళ్ళకి చిన్న చూపు ఒకటి ఉంది, అది అంత కరెక్ట్ కాదు. ఉదాహరణకి భారతాన్ని మంచి సినిమాగా, మంచి హిందీలో మంచి ఎపిసోడ్స్గా తీశారు ఒకప్పుడు టీవీ వాళ్ళు. తీసినప్పుడు దాంట్లో దానికి మాటలు రాసింది ఆయన ఒక ముస్లిం పండితుడు, ముస్లిం కానీ చాలా గొప్పగా రాశాడు ఆ హిందూ భారతాన్ని గురించినటువంటి. దాంట్లో ఒక సంఘటన నాకు ఎప్పటికీ గుర్తుండిపోతుంది. అది ఒక ఆధ్యాత్మిక లేకపోతే ఒక తత్వాన్ని తెలియజేసేటటువంటి సంఘటన. ఎంత బాగా కూర్చాడో దాంట్లో, ఎంత బాగా రాశాడో. ఒక చెట్టు కింద ద్రౌపది కృష్ణుడు నిలబడి ఉంటారు. ద్రౌపది అంటుంది, మనం యుద్ధం జరగబోతోంది, ఎంతమంది మిగులుతారు అని అడుగుతుంది. చెప్పటే వద్దు అవన్నీ అడగద్దు నువ్వు అంటాడు కృష్ణుడు. చెప్తే తట్టుకోలేను, నేను చెప్పను, ఏమిటి అది వద్దు అంటాడు. కానీ చెప్పు అనేసి ద్రౌపది మరీ పట్టుబట్టేప్పుడు చెప్తాడు. ఏమనంటే ఐదుగురు మాత్రమే మిగులుతారు, అందరూ నశించిపోతారంటాడు. అదేమిటి ఇంకెందుకు మరి ఈ యుద్ధము, ఇంత పోరాటము, ఇదంతా ఎందుకు, ఇంత కష్టపడడం ఎందుకు అంటే, ఈ చెట్టు చూడు, ఈ చెట్టుకి ఎన్ని పూలు ఉన్నాయి, ఎన్నో ఉన్నాయి, ఎన్నో లక్షల పూలు ఉన్నాయి. కానీ ఆ పూలలో చాలా భాగం రాలిపోతాయి, కొన్ని మాత్రమే పళ్ళు ఫలిస్తాయి, మిగిలినవి ఫలించవు. కానీ చెట్టు పూయడం మానేస్తుందా? అలాగే మన కర్మని మనం చెయ్యాలి, తప్పదు. మనిషి అలా కర్మని చేసుకుంటూ వెళ్తాడు. అతని జీవితంలో ఎంత మిగులుతుంది, ఏది మిగులుతుంది అనేది అది లెక్క కాదు. అతను చేసుకుంటూ పోవడమే అతని కర్తవ్యం అనేసి చెప్తాడు. అప్పుడు ద్రౌపది లోపలికి వెళ్ళినప్పుడు అభిమన్యుడు వాళ్ళందరూ ఆటలాడుకుంటూ ఉంటారు, అన్నదమ్ములు, చిన్న పిల్లలు వాళ్ళందరూ, వీళ్ళందరూ నశించిపోతారు కదా రేపు అనేది ఆమె కళ్ళ నీళ్ళు వస్తుంది. వాళ్ళు వచ్చి ఈమెను పలకరిస్తుంటే ఆమెకి అంటే భవిష్యత్తును గురించి తెలిసిపోయింది ఆమెకి కృష్ణుడి ద్వారా. ఈ సంఘటన అనేది మనకి జీవితాన్ని గురించి, మృత్యువు గురించి గొప్ప సత్యాన్ని తెలియజేస్తుంది. ఇలాంటి సంఘటనలు అద్భుతంగా కూర్చేవారు.
కానీ ఈనాడు ఒక ద్వేషాన్ని ఇప్పుడు అంత డల్గా ఎందుకు ఎంత చెత్తగా తేలిపోయింది ఆ సినిమా ఆదిపురుషుడు. ఎందుకంటే అదంతా ఇప్పుడు వస్తున్నటువంటి దేశభక్తి సినిమాల లిస్టులో చేరిపోయింది అది కూడా. అందుకని ఈ దేశభక్తి లేకపోతే కుహనా దేశభక్తి ఎక్కువగా పెరుగుతుంది. కుహనా హేతువాదం పెరుగుతుంది. హేతువాదం పేరుతో అంటే అందరూ కూడా టెక్నికల్ ఎడ్యుకేషన్కి అది వచ్చిన తర్వాత దృశ్య మాధ్యమం చాలా పెరిగిన తర్వాత ఊహాశక్తితో కూడిన పురాణాలకి అవకాశం తగ్గిపోతుంది. వాటిని చదవటము తగ్గిపోతుంది. వాటికి ఇంకా చదవడమే తగ్గిపోయాక వాటిని ఒక దృశ్య రూపంగా ఇచ్చే శక్తి పోతుంది. వాటిని అధ్యయనం చేస్తే కదా, అసలు అధ్యయనం ముఖ్యం, దృశ్యం సెకండరీ. కానీ దృశ్యంగా చేయాలంటే మరి అధ్యయన పరులేరి, అధ్యయన పరులే తగ్గిపోయారు. ఇది ఈ క్షీణత అంటే ఒక రకంగా సనాతన ధర్మం క్షీణిస్తుంది. సనాతన ధర్మం పోవాలంటున్నారు వీళ్ళందరూ. సనాతన ధర్మం అంటే అలా నెగిటివ్గానే తీసుకోండి. ఈ పురాణాలు, ఈ క్లాసిక్స్, ఈ బైబిల్ ఇవన్నీ ఒక ఎటర్నల్ ట్రూత్ని చెప్తాయి. ఒక దేశకాల బద్ధం కాని సత్యాలు కొన్ని ఉన్నాయని, అవి శాశ్వత సత్యాలు ఉన్నాయని చెప్తాయి. ఇప్పుడు ఈరోజు రాజకీయాలు, ఈరోజు ఉన్నటువంటి నా ప్రయోజనం అయితే చాలు, నేను బాగుంటే చాలు అనుకునే నా చిన్ని పొట్టకి శ్రీరామ రక్ష అన్నట్టు అయిపోయింది. అంటే నా స్వార్థమే మొత్తంగా ప్రాధాన్యత వహిస్తుంది. ఇది దీంతో గొప్ప ఊహాశక్తి కలిగినటువంటి పురాణాలకు కానీ కావ్యాలు, ఇంకా మత గ్రంథాలు అంటే మత గ్రంథం ఎంత ఎటువంటి విషయాలు ఉంటాయి వాటిల్లో, అవన్నీ కూడా మొత్తంగా మరుగున పడిపోయి మానవుడికి సంబంధించిన స్మృతి, మెమొరీ అనేది నశిస్తుంది. దీనివల్ల జరిగే నష్టం అది చాలా నష్టం ఉంది. నేను చెప్పాను అనమాట, ఒక మృతప్రాయుడిగా మనిషి మారిపోతాడు. అతని హేతువుని హృదయాన్ని కలిపేటటువంటి సంగమ స్థలి లాంటి అనేక విషయాలు దాంట్లో ఉంటాయి పురాణాల్లోనూ, మన క్లాసిక్స్లోనూ, వరల్డ్ వైడ్ క్లాసిక్స్లోను. అవన్నీ కూడా వాటికి ఒక రకమైన దృశ్య రూపాన్ని ఇచ్చేటటువంటి వాళ్ళు కనుమరుగైపోయి కేవలము రోజువారీ రాజకీయాలు, అందులోనూ రైటిస్ట్ ద్వేషపూరితమైన, ఎందుకు మనం ద్వేషంతో నింపుతున్నాం దాన్ని, ఆ ఖాళీని. ద్వేషం ఎందుకు మనకి ఇష్టం అవుతుందంటే మన యుగోని అది పూరిస్తుంది. యుగోని పూరించేది ఎప్పుడూ కూడా గొప్ప సత్యం కాదు. యుగోని అతిక్రమించాలని పురాణాలు కానీ మతాలు కానీ చెప్తాయి. మన యుగోని, మన అహాన్ని అధిగమించేటటువంటి మార్గాన్ని చెప్తాయి. అంతిమంగా అవి వాటి యొక్క సత్యం దాంట్లో ఉంది. అటువంటి శక్తి అప్పుడు మన యుగోని దాటినప్పుడు మనము విశ్వమంత విశాలంగా మారుతాం. ఆ విశాల దృష్టిని కలిగినటువంటి పురాణాలను అర్థం చేసుకునే శక్తి, అటువంటి సనాతన దృష్టి మనలో నశించిపోయి ఇలాంటి కుహనా దేశభక్తి సినిమాలతో నిండిపోతుంది. అంటే భక్తి పురాణం అంటే మీరు చిన్న చూపు చూడుతూ ఆ దశ దాటిపోయి మనం కుహనా దేశభక్తులకు ప్రవేశించాం. మన ఆధునిక హేతుబుద్ధి మనల్ని పొరపాటుగా ఇక్కడికి చేర్చింది. ఇది ఒక క్షీణ దశని గుర్తించాలి. ఇది ఈనాటి సినిమాల లేకపోతే సంస్కృతి యొక్క క్షీణ దశ.